Hi viewers, welcome to my channel Creative Thinker YouTube channel. ఈరోజు ఒక మోరల్ కథ కథతో మీ ముందుకు వచ్చాను వ్యూవర్స్. ఈ స్టోరీ కఠోపనిషత్తులో ఉంటుంది. అయితే నచికేతుడు అనే ఒక బాలుడు యముడి దగ్గరికి వెళ్ళి, యమ, మరణం తర్వాత ఏం జరుగుతుంది అని యముడిని అడగడం జరుగుతుంది. అప్పుడు యముడు నచి నచికేశ, ఈ ప్రశ్నను వదిలే, నీకు ఏమి కావాలంటే అది ఇస్తాను అనే అని అంటాడు. అయినా కానీ ఆ నచికేతుడు ఆ ప్రశ్నని వదిలేయకుండా అదే మంకుపట్టుతో, లేదు యమ, నాకు ఖచ్చితంగా సమాధానం కావాలి అనేసరికి అప్పుడు యముడు నచికేతునితో ఈ విధంగా అంటాడు. మీ మానవులంతా భౌతిక సుఖంలో జీవిస్తూ ఉంటారు. అంటే భౌతిక ఒక భ్రమలో ఒక భ్రమలో జీవిస్తూ ఉంటారు. మీ కోరికల్ని చంపుకోలేక, ఉన్న కోరికలను తీర్చుకోలేక ఈ ఈ భూలోకంలో మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటారు. ఒక మరణం లేనిది ఒక ఆత్మ ఒకటే, ఆత్మ ఒకటే మరణం లేనిది అని నచికేతునికితో యముడు చెప్తాడు. అప్పుడు అప్పుడు నచికేతుడుకి అర్థమవుతుంది. సో ఇక్కడ లా ఏంటిదంటే మరణం లేనిది ఆత్మ ఒక్కటే. Thank you for watching. అయితే లాస్ట్ ఏంటిదంటే ఈ ఈ ఈ స్టోరీ అంతా ఎక్కడ ఉన్నదంటే కఠోపనిషత్ అనే గ్రంథంలో ఉన్నది. ఓకేనా వ్యూవర్స్, నేను మీకోసం గ్రంథాలని కూడా రిఫర్ చేస్తున్నా వ్యూవర్స్. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేసి లైక్ కొట్టి షేర్ షేర్ చేయాలనేసి కోరుకుంటున్నా. Thank you.